Welcome to A V news. Narsapur revenue అధికారులు పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు. శుక్రవారం నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగు ఐదు వార్డులలో ఆటో వ్యాపారి పీడీఎస్ బియ్యాన్ని కొనుగోలు చేస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు ఆర్ఐ టూ సిద్దిరాం రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని వాహనాన్ని అదుపులోకి తీసుకుని తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. తహసీల్దార్ శ్రీనివాసును వివరణ అడగగా పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నది వాస్తవమేనని, పట్టుకున్న బియ్యాన్ని పరిశీలించడానికి సివిల్ సప్లై అధికారులను సంప్రదించి బియ్యాన్ని పరిశీలించి ఒకవేళ పీడీఎస్ బియ్యం కాకపోతే ఆటోను వదిలిపెడతామన్నారు. వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించవలసిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ మహేష్, ఆర్ఐ టూ సిద్దిరాం రెడ్డి ఉన్నారు.
పీడిఎస్ రైస్ అమ్ముతుండని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు బండి పట్టియడం జరిగింది.
మల్లేష్ అన్న మాట్లాడు.
అటు పి అటు బండిని ఆటో బండిని తీసుకుపోయి పిఎస్లో పెట్టి డీటీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి తెలియపరిచినాము.
ఆ రోజు మనం ఏడ అలాగే నేనే నీ నంబర్ నుంచి చూసినాను, మాట్లాడదాం మీతో.
వాళ్ళు తీసుకొచ్చి దాన్ని పీడిఎస్ రైసా లేక రెగ్యులర్ రైసా చూసి ఇన్స్పెక్షన్ చేసి దాని మీద తదుపరి చర్య తీసుకుంటాం.
ఎందుకంటే ఒకసారి హనుమంతన్న దగ్గర పోయినా అసలు.